రాజకీయాలు రాను రాను దిగజారిపోతున్నాయంటారా? ఏ మార్పులు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మార్పుల విషయానికి వస్తే ఫస్ట్ కార్యకర్తలు మారాలండి, ప్రజలు మారాలి.
ఉమ్,
ఛాయ్ హోటల్ కాడ అదే పరిస్థితి, టిఫిన్ సెంటర్ కాడ అదే పరిస్థితి, హోటల్లో అదే పరిస్థితి, వైన్ షాప్లో అదే పరిస్థితి. ఎక్కడ చూసినా మా నాయకుడు గొప్ప, మా పార్టీ ఇది చేసింది, మా పార్టీ అది చేసింది, అంతే మాత్రం తప్పించి ప్రజలకు మనకి ఇంకా ఇవి రావాలి, మనకి ఇంకా ఇది కావాలి, మనకి ఇంకా డెవలప్మెంట్ కావాలని ఏ కార్యకర్తకు ఏ ప్రజలకు కూడా పట్టింపు లేనట్టుగా ఉంది. మనం ఒకసారి అర్థం చేసుకోవాలి.
ఉమ్,
ఎందుకనంటే మనం నార్మల్గా ఛాయ్ తాగడానికి బయటికి వెళ్తే ఎక్కడ చూసినా కూడా అన్న మా అన్న ఇది చేస్తున్నాడు, మా అన్న అది చేస్తున్నాడు, ఎవడు ఏం చేయడు, ఎవడు కూడా వాళ్ళ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసమే చేస్తారు తప్పించి మన కోసం మన పిల్లల కోసం ఏ రాజకీయ నాయకుడు చేయడండి. ఇప్పుడు మనం చూస్తే, మనం బయటకు చూస్తే వాడు అంటున్నాడు మా అన్న బీసీ బిడ్డ కాబట్టి మా అన్నని గెలిపించాలంటున్నాడు. దేనికి బీసీ బిడ్డ? ఒక నియోజకవర్గంలో రెండు లక్షల జనాభా ఉంటుందండి. అంటే బీసీ బిడ్డలు లేరా? బీసీ బిడ్డలు ఈ నాయకుల కళ్ళు కనబడతలేరా? అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉంది, కొంతమంది కుక్కలను, మొరిగే కుక్కలను, పేటిఎం కుక్కలను పెట్టుకొని నేను బీసీ బిడ్డను నాకే టికెట్ ఇవ్వాలంటాడు. ఎందుకురా భయ్ నీకు టికెట్ ఇవ్వాలి, నువ్వు బీసీ బిడ్డ అయితే ఎవడి గొప్ప? వాడు అంటాడు నేను ముదిరాజు బిడ్డ అంటాడు, ఒకడే అంటాడు నేను అరే ఇదే అంటాడు, ఒకడు అంటాడు నేను ఇంకోటి అంటాడు. ఎందుకురా భయ్ మీకు అందరికీ ఎందుకు మీకు? సరే ఒకసారి టికెట్ ఇస్తారు, రెండుసార్లు టికెట్ ఇస్తారు, సచ్చరాక మీకే టికెట్ అడుగుతున్నారు.
ఉమ్,
ఇది ఏ ఇది ఇంక ఏ సమాజంలో ఉన్నామని ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే మేమందరం బీసీ బిడ్డలం కాదా? వాడు అంటాడు మా హిందూ పార్టీ మాది, మా బీజేపీ పార్టీ, మాకే మా అన్న గెలిపాడు అంటాడు. అరే మేమందరం హిందువులం కాదా?
ఉమ్,
వాడు అంటాడు క్యాస్ట్ అంటాడు, వాడు అంటాడు మతం అంటాడు.
ఉమ్.
ఇంక ఎప్పుడు మారుతుంది ఈ సమాజం?
అంటే గెలవడం కోసం ప కులాన్ని మతాన్ని వాడుకుంటున్నారు కానీ ప్రజలకు సేవ చేయడం చేయట్లేదు అంటారా?
తప్పకుండా అండి, తప్పకుండా. ఈరోజు ఒక అతను అంటున్నాడు నేను బీసీ బిడ్డను నన్ను గెలిపించండి అని అంటున్నాడు.
ఉమ్,
బీసీ బిడ్డ, ఎస్ మేము కూడా బీసీ బిడ్డలమే. మా జాతిలో కనీసం సర్పంచ్గా పోటీ చేసిన వాళ్ళు కూడా లేరు, కనీసం ఒక ఎంపీటీసీ ఒక మండల స్థాయి నాయకులు కూడా లేరు. ఎందుకు మీరు మమ్మల్ని బీసీ బిడ్డలుగా గుర్తించలేరు? ఎందుకు మాకు పదవులు ఇవ్వడం లేదు? మాకు చదువు లేదా, నాలెడ్జ్ లేదా?
ఉమ్. అంటే మీ- మీరు గె- మిమ్మల్ని మీరు గెలిపించుకుంటే మెజారిటీ మీకు అంటే ఆ పదవులన్నీ మీరే తీసుకోవచ్చు కదా, ఎందుకు వేరే?
యా ఇప్పుడు ఓడిపోయినా కూడా మాకే ఇవ్వాలండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఓడిపోయారు, తర్వాత ఇక్కడ మల్కాజ్గిరికి వచ్చి గెలిచారు. ఈటల రాజేందర్ గారు అక్కడ ఓడిపోయాడు, మల్కాజ్గిరికి వచ్చి గెలిచాడు. అనేక మంది నాయకులు అండి ఎక్కడ పడితే అక్కడ ఓడిపోతున్నారు, ఇంకొకటి వచ్చి గెలుస్తున్నారు. అంటే బీసీలే అని కాదండి, ఎవరైనా ప్రజలను ప్రజల్లాగా గుర్తించండి. ఎన్ని సంవత్సరాలు మీరు పోటీ చేస్తారండి?
అంటే పేరు చెప్పుకుని గెలుస్తున్నారు కానీ సేవ చేయట్లేదు అంటారు.
తప్పకుండా అండి. ఎన్ని సంవత్సరాలు పోటీ చేస్తారు? ఒక ఎమ్మెల్యే రెండు సార్లు మూడు సార్లు పోటీ చేయాలి.
ఆ, అంటే అలాంటి
సచ్చరాక వీళ్ళే పోటీ చేస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారండి, ఇప్పటికే ఐదు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు గెలిచారు. ఇంకెన్నిసార్లు పోటీ చేస్తారు, ఎన్నిసార్లు గెలుస్తారు?
అంటే అలాంటి రూల్ అలాంటి రూల్ అయినా రావాలంటారా?
సామాన్యులకు వద్దా టికెట్లు?
రెండు సార్లకు మించి పోటీ చేయకూడదనే రూల్ అయినా రా-
ప్రజల్లో మార్పు రావాలండి. ప్రజలు ఒకసారి ఆలోచించాలి.
ఉమ్,
ఎందుకు ఇంత ఒక మనిషిని ఎన్నిసార్లు గెలిపిస్తారు? సరే, వాళ్ళు ఓడిపోయినా వాళ్ళకే పట్టం కడుతున్నారు, వాళ్ళు ఓడిపోయినా నామినేషన్ నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారు. అంటే మేము ప్రజలం కాదా? మమ్మల్ని ఈ రాష్ట్రంలో గుర్తిస్తలేరా?
అంటే డబ్బు ఎవరు ఖర్చు పెడితే వాళ్ళకే ఓట్లేస్తున్నారేమో.
యా, ఎందుకు అదే అంటున్నాం. వాళ్ళు సరే డబ్బు ఉంటే మీరు ఖర్చు పెట్టండి, గెలవండి, మీ దమ్ము ధైర్యం, మీరు మొగోళ్ళు అయితే డబ్బుతోటి ఖర్చు పెట్టి గెలవండి. అంతే మధ్య కులాల మధ్య మతాల మధ్య చిచ్చెందుకు పెడుతున్నారు? నేను బీసీ బిడ్డనని ఒకడంటాడు, నేను ఎస్సీ బిడ్డనని ఒకడంటాడు, నేను ఇంకో బిడ్డనని ఒకడంటాడు.
అంటే ప్రజలు
ఎందుకు ప్రజలల్లో ఈ ఈ తారతమ్యాలను ఎందుకు రెచ్చగొడుతున్నారు?
తారతమ్యాలు రెచ్చగొట్టి గెలుస్తున్నారు కానీ సేవ చేసి గెలవట్లేదు అంటారా?
సేవ ఎక్కడండి? ఏం చేశారు సేవ? ఎవరికి చేశారు? ఏడ చేశారు? ఇప్పుడు ఒక సా ఈవెన్ ఎవరు చచ్చిపోయినా కూడా అండి, సరే ఎవడన్నా ఇంకేమైనా వాళ్ళ ఇంట్లో చనిపోయినా ఇంకేమైనా జరిగినా కూడా వాడు వస్తున్నాడు, వాడిని పాడే మోస్తున్నాడు అంటే పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ. ఒక్కొక్కరు మన సినిమా సెలబ్రిటీలను చూస్తుంటాం, వాళ్ళు ఒక యాడ్ ఇవ్వాలంటే కొన్ని వందల కోట్లు తీసుకుంటారు, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ. ఈరోజు రాజకీయ నాయకుడు ఏం చేస్తుండు? ఎవడైనా చనిపోతే వస్తుండు, పాడే మోస్తుండు, ఫ్రీగా ఒక సెలబ్రిటీ అయిపోతున్నాడు. వాళ్ళకు ఒక టైం పాస్ అయిపోయిందండి రాజకీయాలు. ఇప్పుడు మనము గమనించినట్టయితే ప్రజలు కూడా ఇంకా దిగజారి వ్యవహరిస్తున్నారు.
సిస్టంలో చేంజ్ అవ్వాలి.
ఎందుకనంటే ఇప్పుడు మన కిందున్న కార్యకర్త, అరే భయ్ మనము బీసీలో బీసీలం అంటున్నాం, సరే మన నాయకుడు బీసీ నాయకుడే, గెలిపిద్దాం గెలిపిద్దాం, దేనికి గెలిపిద్దాం? మన దగ్గర ఎంపీ ఎంపీ సీట్లు ఎంతమంది ఉన్నాయి, ఎమ్మెల్యే సీట్లు ఎన్ని ఉన్నాయి, అంటే ఎంపీటీసీలు ఎంతమంది ఉన్నారు, సర్పంచులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంతమందికి టికెట్లు ఇచ్చారు? ఒక కార్యకర్తను ఏ నాయకుడు కూడా పట్టించుకోలేడండి. కేవలం వాళ్ళ జెండాలు మోసే వరకు ఒక బానిసలాగా చూస్తున్నారు తప్పించి వాళ్ళ అవసరం అయిపోయినాక వదిలేస్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త కానీ ఇంకొక ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, మీ అవసరం పార్టీకి ఎంత ఉందనంటే మిమ్మల్ని వాడుకునే వరకే ఉంది. వాళ్ళు గెలిచాక వాళ్ళు మీతోటి ఎక్కడైతే వదిలేనో అక్కడే వదిలేస్తారు, ఎక్కడైతే వాడుకోనో అక్కడే వాడుకుంటారు. ప్రజలు ఈరోజు గమనించుకోవాలి, కార్యకర్తలు గమనించుకోవాలి. మా నాయకుడు జిందాబాద్ అని ఒకడు అంటున్నాడు, మా బాబు సింహం రా, మా సార్ సింహం అంటాడు. ఎవడరా మీ సార్ సింహం? మీ సార్ ఏమైనా సింహాన్ని పుట్టిండారా? ఎట్లా సింహం అయింది మీ సారు? రెండు లక్షల ఇరవై వేల మంది ఓటేస్తే మీ సార్ సింహం అయిండ్రా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చి ఓటర్లను కొంటారు చెప్పండి? అంటే సామాన్యులకు చైతన్యం రానంత వరకు మీ సార్ సింహమే కాదనట్లే. ఇప్పటికైనా మారండి, ఈ వ్యవస్థను మార్చండి. ఈ వ్యవస్థను మీరు మార్చలేదనుకో మీ పిల్లలు ఇంకా చాలా దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే మీ సారు సింహం అంటున్నాడు, ఎస్ సింహం. ఎందుకంటే వాళ్ళ పిల్లలను లండన్లో చదివించుకుంటున్నారు, అమెరికాలో చదివించుకుంటున్నారు, వాళ్ళు విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. మీరు మాత్రం జెండాలు పట్టుకొని గల్లీలలో, టిఫిన్ సెంటర్ల కాడ, ఛాయ్ హోటళ్ళ కాడ, బ్రాండ్ షాపులలో కొట్టుకుంటున్నారు. ఒక్కసారి మారండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోండి. వేరే నాయకుడి జెండా మోసే ముందు నిన్ను అన్న అమ్మా నాన్న ఎంత బాధపడుతున్నారో ఆలోచించండి. రూపాయి పని చేయకుండా నువ్వు పొద్దున్న దాకా ఆ నాయకుడు గొప్ప, ఈ నాయకుడు గొప్ప, బస్ స్టాండ్లో అదే ముచ్చట, ఎక్కడ చూసినా మా నాయకుడు గొప్ప అంటున్నావు. అని నీ నాయకుడు నీ వర్గానికి ఏం చేశాడు, నీకేం చేశాడు, నీ కుటుంబానికి ఏం చేశాడు ఒక్కసారి గమనించుకోండి.
అంటే మారాల సమాజం అని అంటే తప్పకుండా మీరు మారండి. మీరు మారనంత కాలం ఈ వ్యవస్థ ఇలానే కొనసాగుతుంది. అదేవిధంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నారు. అరే దే పిచ్చోళ్ళారా, ప్రపంచంతో పోటీ పడుతున్న దేశంలో ఇంకా మన భారతదేశం ఇంకా పోటీ పడుతూనే ఉంటుంది. ఇంకెప్పుడురా మన దేశం మొదటి స్థానంలోకి వచ్చేది? ఇప్పుడు చిన్న చిన్న దేశాలు చైనా, మన జపాన్ కానీ ఇంకా చిన్న చిన్న దేశాలు కూడా అగ్రస్థానంగా ఉంటున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనం చైనాతో చూస్తే మన దేశం ఇప్పుడు నెంబర్ వన్కి వచ్చింది. నెంబర్ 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 వన్లో చైనా ఉంటే ఇప్పుడు జనాభా ప్రాతిపదికన మనకు నెంబర్ వన్ వచ్చింది. కానీ డెవలప్మెంట్ పరంగా చూస్తే మన దేశం ఇంకా జీరోనే చూపిస్తుంది. ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశాలలోనే ఉంటాం మనం. సచరాగా అభివృద్ధి ఎందుకుంటూనే ఉంటామా? అభివృద్ధి ఎప్పుడు చెందుతాం? ఈవెన్ చైనా కానీ, మలేషియా కానీ, సింగపూర్ కానీ, అనేక చిన్న చిన్న దేశాలు కానీ, పెద్ద పెద్ద దేశాలు కానీ, అమెరికా కానీ, రష్యా కానీ, ప్రతి ఒక్క దేశం అగ్రస్థానంగా నిలబడింది ఈరోజు ప్రపంచం ముందు. మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. ఎప్పుడురా ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశానికి కావాల్సిన ఉద్యోగ సదుపాయాలు ఎప్పుడు వస్తాయి, మనం ఎప్పుడు డెవలప్మెంట్ అవుదాం, అదొకసారి ఆలోచించండి. దేశం ఇంకా కూడా అభివృద్ధి చెందుతున్న దేశం అనే చెప్పుకోవడం కాదు, మహనీయుల పేర్లు చెప్పుకుంటూ వీళ్ళు పబ్బం గడుపుతుంటారు. ఒక్కసారి గమనించుకోండి. ఇప్పుడు పద్నాలుగు తారీఖు గా మన అంబేద్కర్ గారి జయంతి వస్తుంది. కనీసం దండ ఒక ఒక పూలమాల వేసే పరిస్థితి కూడా చాలామంది నాయకులు, రెడ్డి కానీ ఇంకా కొంతమంది నాయకులు ఇంకా అహంకార ధోరణి గ్రామాలలో చూపిస్తున్నారు. కొంతమంది సభలలో మీటింగ్కు పిలిస్తే కూడా స్టేజ్ ఎక్కని పరిస్థితి ఉంది. ఎందుకు ఇంత అహంకార ధోరణి, ఎందుకు ఇంత వివక్ష, ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఈ ఈ నాయకులే పోయి మళ్ళీ జిందాబాద్లు కొడతాడు, మా అన్న మావాడు గొప్పరా మా అన్న అంటాడు. అరే మీరు పిలిస్తే మీ ఇంట్లో అన్నం తినని నాయకుడు, మీరు మీరు పిలిస్తే మీ ఇంట్లో పెళ్ళికి రాని నాయకుడు, మీరు మీరు పిలిస్తే మీ ఇంట్లో కష్టాలలో ఉంటే రాని నాయకునికి మీరు ఎందుకురా జిందాబాద్లు కొట్టాలి? ఒక్కసారి ఆలోచించండి. అన్న గొప్పనే, అన్న అన్నలాగానే భావించండి. అంతే. మీ అంత పంపించి అమ్మ కంటే ఎక్కువ నాన్న కంటే ఎక్కువ తలకాయ మీద పెట్టుకుంటే మాత్రం మీరు మనుషులా గాడిదలా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఒక అమ్మ నాన్న పుట్టి ఉంటే మీ సమాజానికి మీరు ఏ ఏం చేస్తున్నారని ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు పద్నాలుగు తారీఖు వస్తుంది, జెండా కనీసం ఒక పూలదండ వేయాలంటే పబ్లిసిటీ అండి, ఫ్రీ పబ్లిసిటీ. ఈరోజు సీఎం గారు కానీ, ఈరోజు ఇంకోరు కానీ, ఇంకోరు కేసీఆర్ కానీ, ఇంకోరు కానీ పూలదండ వేశారు. ఆయనకు వంద ఛానళ్ళల్లో టెలికాస్ట్ వస్తుందండి. అంటే వాళ్ళు వట్టిగానే వేస్తున్నారా? వాళ్ళు ఆ జాతికి ఏం చేశారనేది గమనించండి. పూలదండ పూలదండ వేసినంత మాత్రం ఆ జాతి ఎక్కడ అభివృద్ధి జరిగిపోయింది, మొత్తం ఉన్నత స్థానాలకు వెళ్ళిపోయింది అనుకోవడం చాలా తప్పు. ఇక ఇప్పుడైనా మారండి. పూలదండ వేసినంత మాత్రాన, ఇంకొక విగ్రహం స్థాపించినంత మాత్రాన ఆ జాతికి న్యాయం జరగదు. ఆ జాతికి న్యాయం జరగాలంటే ఆ జాతిలో ఉన్న పిల్ల చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, అనేక ఉపాధి అవకాశాలు రావాలి, అనేక రకాలుగా వాళ్ళకు పదవులు రావాలి. అప్పుడే ఆ జాతికి మంచి గుర్తింపు వస్తుంది, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. తప్పించి ఇలా విగ్రహాలు పెట్టి పూలదండలు వేసి పబ్లిసిటీ చేసుకుంటే రాజకీయ నాయకులకు అది ఇదే చివరి ఎలక్షన్గా మిగిలిపోతుంది. వాళ్ళు తర్వాత ఓటమిని అనేది తప్పకుండా చవి చూస్తారు. ఎందుకనంటే ఇప్పుడు చాలా వరకు యువత మారింది. రాజ్యాధికారం కోసం యువత కానీ, అదేవిధంగా అన్ని ఆ, వర్గాల ప్రజలు కానీ ఈరోజు ఆ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు అందరూ కూడా ఈరోజు రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్నారు. తప్పకుండా మీకు తగిన గుణపాఠం చెప్తామని మేము అనుకుంటున్నాం.
Thank you.